వర్గం దేవరాపల్లి మండలంలోని వాలాబు పంచాయతీలో గిరిజనులు జోడి పిక్కలకు కిలోకు రూ. 200 మద్దతు ధర ప్రకటించి రైతు సేవా కేంద్రాల ద్వారా ప్రభుత్వమే నేరుగా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, బీటీ దొర మద్దతు తెలిపారు. రైతులు మాట్లాడుతూ వరి, చెరుకు, పత్తి పంటలకు మద్దతు ధర ప్రకటించే ప్రభుత్వం జీడికి మాత్రం ప్రకటించకపోవడం అన్యాయమన్నారు. ప్రస్తుతం 80 కేజీల జీడి పిక్కల బస్తాకు వ్యాపారులు రూ.8,000 మాత్రమే చెల్లిస్తున్నారని తెలిపారు. ఒక బస్తా పిక్కల నుంచి సుమారు 22 కేజీల పప్పు, 3 కేజీల ముక్కలు, 50 కేజీల తొక్కలు వస్తాయని, మార్కెట్ ధరల ప్రకారం వ్యాపారులకు దాదాపు రూ.19,400 ఆదాయం వస్తుందని పేర్కొన్నారు.
చేసి కొనుగోలు చేయాలి. గిట్టుబాటు ధర ఇవ్వాలి. కేజీ 200 రూపాయలు చేసి కొనుగోలు చేయాలి.
జిల్లాలో పండిస్తున్న జీడి పంటకు మద్దతు ధర ఇవ్వాలి. జిల్లాలో పండిస్తున్న జీడి పంటకు మద్దతు ధర ఇవ్వాలి. జీడి తోటలో తుప్పలు తీసుకునేదానికి ఉపాధి హామీ ద్వారా డబ్బులు చెల్లించాలి. జీడి తోటలో తుప్పలు తీసుకునేదానికి ఉపాధి హామీ ద్వారా డబ్బులు చెల్లించాలి. జీడి మద్దతు ధరపై రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చర్చించి జీడి రైతులకి మద్దతు ధర పైన ప్రభుత్వం చర్చించి మద్దతు ధర ఇచ్చి రైతు సేవా కేంద్రాల ద్వారా ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పేసి గిరిజనులు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం అటువంటి జరుగుతూ ఉంది. ప్రధానంగా అనకాపల్లి జిల్లాలో దాదాపు 70,000 ఎకరాల్లోని జీడి పంట అటువంటిది ఈరోజు పండుతూ ఉంది. పండినటువంటి పంట దళారీల చేతుల్లోని ఈరోజు గిరిజన రైతులు మోసపోయి జీడి అటువంటిది అమ్మకాలు అటువంటి చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం 100 రూపాయలకు మించి ఇవ్వట్లేదు. గత సంవత్సరం 150 రూపాయలు ఇచ్చి దళారీలు కొనుగోలు చేయడం అటువంటి జరిగింది. ఆ విధంగా కాకుండా ప్రభుత్వమే జీడి రైతుకి మద్దతు ధర ఇచ్చి అసెంబ్లీలో చర్చించి 200 రూపాయలు కేజీ జీడి పంటకి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, జీడి అనేటువంటిది అత్యంత విలువైన పంటగా ఈరోజు వాణిజ్య ప్రాంతంలో ఉంది. అందుకని జీడి అనేటువంటిది అత్యంత ప్రధాన పంటగా ఈరోజు నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉంది. గిరిజనులు సంవత్సర కాలం జీడి పంటపై ఆధారపడి ఈరోజు జీవనం అటువంటి సాగిస్తూ ఉన్నారు. అటువంటి పంటని ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. అనేక పంటలకి మద్దతు ధర ఇచ్చి ఆ మద్దతు ధర ప్రకటించి రాయితీలు ఇచ్చి ఈరోజు ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది.